Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మంలో అక్షరాలతోవ 7వ వార్షికోత్సవంలో భాగంగా జాతీయ స్థాయి కథల పోటీల విజేతలకు అక్షరాలతోవ పురస్కారం 2025 అందజేయడం జరిగింది. మరియు అక్షరాలతోవ పురస్కార కథలు, కవితల సంకలనం 2025 ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు నామ పురుషోత్తం, దాసరోజు శ్రీనివాస్, రాచమల్ల ఉపేందర్, ఖమ్మం జిల్లా ఉత్తమ సేవా తత్పరులైన డాక్టర్ అన్నం శ్రీనివాసరావు గారిని ఘనంగా సత్కరించడం జరిగింది.
ప్రతి వారం వారానికి 70-80 కవితలు మాకు వస్తూ ఉండేవి. దానిని న్యాయ నిర్ణేత చూడటానికి కూడా కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. కానీ వారి ఓపికతోటి, మా మీద ఉన్న అభిమానంతో, మేము చేస్తున్న సాహిత్య సేవను బట్టే వారు నిర్ణయం తీసుకొని న్యాయ నిర్ణేత నిర్ణయం మేరకు విజేతలను ప్రకటించడం జరిగింది అని చెప్తా ఉన్నాం. మరొక విషయం ఏమిటంటే, మీ చేతిలోకి వచ్చిన ఈ పుస్తకం ఇంత అందంగా ముద్రితమయ్యి మనందరి చేతుల్లోకి రావడానికి ముఖ్య కారణం మీ పుస్తకం వెనుక ఉన్నారు పరిష పుల్లయ్య గారు. వారు ఎంత సామాన్యంగా కనిపిస్తారంటే, సారు ఒకసారి ఆయన ఉపాధ్యాయ వృత్తిని ఎంతగా ప్రేమిస్తారో సమాజాన్ని కూడా అంతగా ప్రేమిస్తారు. ఒక కుటుంబాన్ని మనం తీసుకున్నట్లయితే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక అభిప్రాయంతో ఉన్నారు. ఎక్కడ గారు స్వర్గస్థులైనప్పటికీ కూడా ఆమెలో ఉన్న సమాజ సేవని తిరిగి నేను కొనసాగించాలి అనే ప్రధానమైన కాంక్షతో పరిష పుల్లయ్య గారు పరిష సీతారత్నం చారిటబుల్ ట్రస్ట్, ఇందులో విద్యార్థులకు వారు ఆర్థిక సహాయం చేస్తూ వారికి విద్యాదానం చేస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. మనందరం కరతాళ ధ్వనులతో వారు మన మధ్య ఉండటం మనకు అదృష్టం. వారి సేవలు ఇంకా ఎంతో మందికి అందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే తెలియజేస్తా ఉన్నా. ఈ పుస్తకాన్ని ముద్రించడానికి ఆర్థిక సహాయం అందించి మాకు చేయూతనిచ్చి మాకు ప్రోత్సహించినటువంటి పరిష పుల్లయ్య గారికి మరొకసారి అక్షరాల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కథలు 6 కథలుగా మనకి బహుమతులు వచ్చి ఉన్నాయి. మొదటి కథని చూసినట్లయితే వాసన లేని బ్రతుకులు అనేటటువంటి కథ.